హాయ్ గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము అడవిలోకి వచ్చాము. ఇక్కడ ఒక కొండ కనిపిస్తుంది, కొండ దగ్గరకు వచ్చాము. పైనుంచి వ్యూ చూస్తుంటే నాకు చాలా చూడముచ్చటగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ప్లేస్ వచ్చేసరికి మా ఇంటికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అల్లిపళ్ళు కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. మా తమ్ముడేమో అల్లిపళ్ళు కోస్తున్నాడు. చూడండి, ఇది అల్లిపళ్ళు అంటారు. అల్లిపళ్ళు అడవిలోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇవి చెట్లు ఎవరు కూడా పొలంలో నది ఇంటి దగ్గర పెంచరు. చాలా చూడముచ్చటగా కనిపించింది. ఇవన్నీ వచ్చేసరికి పింక్ కలర్లో ఉన్నాయన్నీ కాయలు అనమాట. ఇంకా పళ్ళు మొగ్గలేదు. ఇది వచ్చేసరికి బ్లాక్, చాలా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. ఇవి మలబరీ పళ్ళు మాదిరిలో ఉంటాయి. ఇవి చాలా స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి. మా తమ్ముడేమో ఒక కవర్ తెచ్చుకొని కోస్తున్నాడు. నేనేమో కొన్ని తిందామని చెప్పేసి కొన్ని తీసుకొని తిన్నాను. టేస్ట్ మాత్రం చాలా స్వీట్గా అనిపించింది. ఎందుకంటే seasonal fruits ప్రతి పండు కూడా మనం తినాలి, చాలా బాగుంటుంది. మనం seasonal fruits తినడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ సీజన్లో దొరికే అన్ని పోషకాలన్నీ కూడా ఈ పళ్ళులోనే దొరుకుతాయి. చాలా చూడముచ్చటగా అనిపించింది. చూడండి, ఇది యాక్చువల్గా అయితే నేను లైవ్ తీద్దాం అనుకున్నా, కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వల్ల లైవ్ చేయలేకపోయా. అడవిలో ఏంటంటే సిగ్నల్ కొంచెం సరిగ్గా ఉండట్లేదు. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూట్స్ ఉంటాయి. మేము గోలుంబోలు చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు మా తమ్ముడు, నేను, తర్వాత కొంతమంది ఫ్రెండ్స్, బావ బామ్మర్దులు అని పిలుచుకుంటాం కదా, కొంతమంది ఫ్రెండ్స్ అందరం కలిపి గోలుంబొళ్ళు, పరింపళ్ళు ఇవన్నీ రకరకాల పళ్ళు తినేవాళ్ళమి. తర్వాత పిసిని బొళ్ళు అని ఉంటాయి, అవేమో మాకు తెలియక అప్పట్లో చెర్రీ పళ్ళు అని ఫీల్ అయ్యేవాళ్ళమి. యాక్చువల్గా అయితే అవి చెర్రీ పళ్ళు మాదిరిలో ఉంటాయి కానీ చెర్రీ పళ్ళు కాదు. మాకు తెలియని వయసులోనే మేము చెర్రీ పళ్ళు అని అనుకునే వాళ్ళమి. మీ ఏరియాలోని మీకు అందుబాటులో ఉన్న ప్రతి సీజనల్ పళ్ళు కూడా తినండి. ఎందుకంటే ప్రతి పండులోనూ రకరకాల పోషకాలు ఉంటాయి. అవి చాలా ఆరోగ్యానికి మంచిది, రుచికరంగా కూడా ఉంటాయి. కొండ మీద ప్రశాంతమైన వాతావరణం, తర్వాత చల్లని గాలి కూడా వేస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు వరకు గాలి వేయలేదు కానీ ఇప్పుడైతే గాలి వేస్తుంది. పళ్ళు అయితే అల్లి పళ్ళు చెట్లు చూసారా, బ్లాక్ కలర్లో ఉన్నాయి, బాగా మగ్గినవి అంటే పండినవి. ఈ పండు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఏమో నోరు కూడా పింక్ కలర్లో వచ్చేస్తుంది. నాలుకైతే అసలు సమస్య లేదు, ఏదో పెయింట్ వేసే టైప్ టైప్లో కనిపిస్తుంది. చూడండి మా వాడు నాలుక ఎలా కనిపిస్తుందో, మొత్తం పెయింట్ వేసే టైప్లో ఉంది.